హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలామంది మామ్స్కి అయితే యూజ్ అయిద్ది అనమాట ఈ వీడియో. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయినాయి కదండి, రెగ్యులర్గా ప్రతి మదర్ ఫేస్ చేసే ప్రాబ్లమేనండి. నేను కూడా ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. ఈ ప్రాబ్లంకి ఒక చెక్ పెడదామని చెప్పేసి యూట్యూబ్లో సెర్చ్ చేసి ఈ వీడియో అయితే సెలెక్ట్ చేసుకున్నాను. అదేనండి ఇన్స్టెంట్ చట్నీ పౌడర్ అనమాట. ఒకసారి చట్నీ పౌడర్ మనం ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే త్రీ మంత్స్ వరకు చట్నీ పౌడర్ ఉంటుంది. మనకి రెండే నిమిషాల్లో చట్నీ అయితే రెడీ అయిద్దండి. నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి పుట్నాల పప్పు వంద గ్రాములు, పల్లీలు రెండు వందల గ్రాములు, అలాగే రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు, ఒక స్పూను బాదము, అలాగే sunflower seeds, watermelon seeds కూడా ఒక్కొక్క స్పూన్ చొప్పున తీసుకున్నానండి. ఇవి చాలా హెల్దీ అనమాట పిల్లలకి. చూసారు కదా, కరివేపాకు వేసి ఎండుమిర్చిని డ్రై రోస్ట్ చేసుకున్నాను. వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఎక్కువగా ఫ్రై చేసామంటే ఎండుమిర్చి మాడి ఘాటుగా కోరు వాసన వస్తుంది అనమాట. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. పల్లీల్లోకి బాదం కూడా వేసేసుకుందామండి. ఒక పది బాదం అయితే తీసుకున్నాను నేను. బాదంని పల్లీల్ని మాడకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోకి పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను తీసుకున్న ఈ సీడ్స్ అన్నీ కూడా పిల్లలు హెల్తీగా ఉండాలన్న ఉద్దేశంతోనే బాదంని, సన్ఫ్లవర్ని, అలాగే వాటర్ మెలన్ సీడ్స్, నువ్వులు ఇవన్నీ యాడ్ చేశాను. నేను ఆల్రెడీ నా వీడియోస్లో చెక్ చేసుకున్నా కూడా ఇలాంటి సీడ్స్తో నేను చట్నీ అంతకుముందు పిల్లలకి చేసి పెట్టాను అనమాట హెల్తీగా. చింతపండు రెండు మూడు రెమ్మలు వేసుకొని ఫ్రై చేస్తానండి. అలాగే వెల్లుల్లి కూడా ఐదారు రెమ్మలు పొట్టు తీసుకొని వేసి ఫ్రై చేస్తాను అనమాట. పల్లీలు అయితే మంచిగా ఫ్రై అయినాయండి. వీటిని మనం వేరే ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టుకుందాము. ఇవి మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పౌడర్ పట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి ఛాన్స్ ఉంటుంది. కరివేపాకు చూసారు కదండి ఎంత క్రిస్పీగా ఫ్రై అయిందో. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. మనం వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఎండుమిర్చి వేసిన ప్లేట్లోకి పల్లీలు కూడా వేసుకుందాము. ఇప్పుడు అదే పొయ్యి మీదకి మళ్ళీ ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని పుట్నాల పప్పు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ కాదండి, జస్ట్ డ్రై రోస్టేనమాట చేసుకోవాల్సింది. నిజంగా అండి, రెగ్యులర్గా టిఫిన్ ప్రిపేర్ చేసి చట్నీ చేసి మాకుందే రెండు బర్నర్ల స్టవ్ అండి. ఒక పక్క చట్నీ, ఒక పక్క టిఫిన్, వాళ్ళకి పాలు కాగబెట్టాలి, అన్నం వండాలి, కూర చేయాలి, అలాగే స్నానానికి వేడి నీళ్ళు కాగబెట్టాలి. అమ్మకి రెండు చేతులే ఇచ్చాడు. మా ఇంట్లో రెండు స్టవ్లు పొయ్యే ఉందండి. నాలుగేసి చేతులు నాలుగేసి పొయ్యిలు అయితే లేవన్నమాట. అందుకని చెప్పేసి అస్సలు కుదరని వాళ్ళకైతే ఇది చాలా యూజ్ అయిద్దని చెప్పేసి నేను ఇలా ఎంచుకున్నాను. పుట్నాల పప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, నువ్వులు మొత్తం ఫ్రై చేసుకొని నేను మాడకుండా వీటన్నిటిని ఆరబెట్టుకున్న తర్వాత అయితే మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి మిక్సీ పట్టుకోవటానికి. చూడండి, అన్నీ వేసేసాను కదా, మిక్సీ పట్టేశాను. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు చూసి మాత్రం వేసుకోండి ఉప్పు. నేను కొంచెం సాల్ట్ వేసుకొని అయితే మిక్సీ పట్టాను. ఇది మా టేస్ట్కి పర్ఫెక్ట్గా సరిపోయిందండి. చూసారు కదా, ఫైన్ పౌడర్ అయితే చేసేసాను. ఇదైతే మనం తాలింపు పెట్టుకుందామండి. మీరు ఇప్పుడు కావాలన్నా తాలింపు పెట్టుకోవచ్చు, లేదంటే ఎప్పుడు చట్నీ మనం వాటర్లో కలుపుకుంటామో అప్పుడు డైరెక్ట్గా తాలింపు అయినా వేసేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడే తాలింపు పెట్టి చూపిస్తున్నాను అనమాట. పొయ్యి మీద బాండీ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కగానే తాలింపులు వేసుకున్నానండి. తాలింపులు చిటపట్లాడగానే ఇంగువ వేసుకున్నాను. ఇంగువ వేసుకొని కొంచెం తాలింపులు కలుపుకుంటున్నాను. ఇప్పుడు చట్నీ పౌడర్ వేసుకొని కలుపుకుందామండి. మంటనైతే లో ఫ్లేమ్లోకి పెట్టుకోండి, మాడనివ్వకుండా చూసుకోవాలి. లమ్స్ లమ్స్గా లేకుండా ఫైన్ పౌడర్ లాగా కలుపుకోవాలండి మనం. ఇప్పుడు వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఎందుకంటే ఈ పొడి కూడా తాలింపు పెట్టినప్పుడు హీట్ ఎక్కింది కదా, ఈ మాత్రం కూడా ఉండకుండా చల్లగా అయిపోవాలండి మనం స్టోర్ చేసుకోవాలంటే. నేను ఇప్పుడు వాటర్లో చట్నీ పొడి కలిపి చూపిస్తాను చూడండి. మనం మిక్సీ పట్టిన చట్నీ ఎలా ఉంటుందో సేమ్ అలే ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం పల్చగా కలుపుకోండి. రెండు మూడు నిమిషాల తర్వాత మనకి చట్నీ అనేది తిక్కుగా అయిపోయిద్ది. ఇప్పుడు ఇదే చట్నీ ఇంట్లో దోశలు వేసి పిల్లలకైతే నేను పెట్టిస్తున్నానండి. చూడండి, చట్నీ అయితే మంచిగా రెడీ అయిపోయింది కదా. లమ్స్గా లేకుండా ఒకసారి మనం కలుపుకోవాలన్నమాట. చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎంతో simple and tasty chutney powder అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు కూడా వేసి పిల్లలకైతే పెట్టేస్తాను. మన ఛానల్లో చెప్పాను కదండి, పొట్టు తీయకుండా మినప్పప్పుతో నేను దోశల బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇడ్లీకైనా గారెలకైనా ఇలాగే ఇడ్లీకి కొంచెం పొట్టు తీస్తానండి, మరీ పూర్తిగా తీయను అనమాట. లైట్గా పొట్టు తీసి వాడతాను. ఇడ్లీ మరీ నల్లగా ఉంటే పిల్లలు తినరు కదా. చూడండి, దోశలు అయితే మంచిగా క్రిస్పీగా చాలా టేస్ట్గా పిల్లలకి హెల్తీగా ఉంటుందన్నమాట. ఇలా చట్నీ పొడి మనం ఇన్స్టెంట్ చట్నీ పొడి చేసి పెట్టుకున్నామంటే ఎంతో ఈజీగా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసి పిల్లలకి ఇవ్వచ్చండి. మార్నింగ్ లేచిన వెంటనే మనం చక్కగా టిఫిన్ ప్రిపేర్ చేసి చట్నీ పౌడర్ని మిక్స్ చేసుకొని అయితే పిల్లలకి టిఫిన్ ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసి వచ్చండి. చాలామంది మదర్స్కి అయితే యూజ్ అయిద్ది. వీడియో నచ్చితే please like and share, subscribe. మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ అండి.